బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఈయన ఇండస్ట్రీకి పరిచయమైన తీరు చూసి చాలా మంది స్టార్ హీరోల వారసులకు కూడా నిద్ర కరువైంది. మొదటి సినిమాకే వినాయక్ లాంటి దర్శకుడు, సమంత హీరోయిన్, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, అప్పటి వరకు ఐటమ్ సాంగ్స్ చేయని తమన్నాతో స్పెషల్ సాంగ్, ఇలా ఒక్కటేమిటి బెల్లంకొండ తన సినిమా అల్లుడు సీను కోసం ఎన్ని అద్భుతాలు చేయాలో అన్నీ చేశాడు. ఈయన ఎంట్రీ ఇచ్చిన తీరు చూసి ఖచ్చితంగా పెద్ద హీరో అవుతాడని అందరూ అనుకున్నారు. పెద్ద హీరో అయితే ఇప్పటి వరకు కాలేదు, కానీ హీరోగా మాత్రం వరుస సినిమాలు చేస్తూనే ఉన్నాడు బెల్లంకొండ వారసుడు. పైగా ఈయనతో పెద్ద పెద్ద బ్యానర్స్ భారీగా బడ్జెట్తో సినిమాలు చేస్తున్నారు. అయితే వీటి వెనుకున్నది ఆయన తండ్రి బెల్లంకొండ సురేష్ అనేవాళ్లు కూడా లేకపోలేదు. తన పేరు వేసుకోకుండా అగ్ర నిర్మాతలకు డబ్బులిచ్చి తన కొడుకును ప్రమోట్ చేస్తున్నాడు అని భారీగానే ప్రచారం జరుగుతుంది. ఆలోచిస్తే ఇందులో కూడా నిజం లేకపోలేదు అనిపిస్తుంది. ఇప్పటి వరకు కెరియర్లో ఒక్కటి కూడా బ్లాక్ బస్టర్ లేకపోయినా బెల్లంకొండ ప్రతి సినిమాకు కనీసం 40 నుంచి 60 కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు నిర్మాతలు. లాభం లేకుండా ఎందుకింత ఖర్చు పెడతారనే వాళ్ళు లేకపోలేదు. దానిపైన జరుగుతున్న ప్రచారం నిజమే అనిపిస్తోంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం బెల్లంకొండ శ్రీనివాస్ వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. కాకపోతే వరుసగా సినిమాలైతే చేస్తున్నాడు, కానీ అందులో ఒక్కదాని రిలీజ్ డేట్ కూడా ఇంతవరకు కన్ఫర్మ్ కాలేదు. తాజాగా ఈయన నటిస్తున్న కిష్కిందపురి టీజర్ విడుదలైంది. కౌశిక్ పెగళ్లపాటి తెరకెక్కిస్తున్న ఈ సినిమా కథను టీజర్లోనే చెప్పేశాడు. శతాబ్దాల నుంచి మూతపడి ఉన్న ఒక పాడుబడిన బంగ్లాలోకి ఎవరూ వెళ్లడానికి సాహసం చేయరు. మన హీరో హీరోయిన్ అండ్ గ్యాంగ్ తో కలిసి లోపలికి వెళ్తాడు అన్నట్లు ఈ సినిమాలో అనుపమా పరమేశ్వరన్ హీరోయిన్ గా నటిస్తోంది. గతంలో ఇద్దరూ కలిసి రాక్షసుడు సినిమాలో నటించారు. అది మంచి విజయం సాధించింది. దాంతో మరోసారి థ్రిల్లర్ కథకు ఇదే జోడిని రిపీట్ చేశారు మేకర్స్. ఆ బంగ్లాలోకి వెళ్లిన తర్వాత వాళ్లకు వింత సంఘటనలు ఎదురవుతాయి. అక్కడి నుంచి వాళ్ళు ఎలా బయటపడ్డారు, అసలు ఆ బంగ్లాలో ఏముంది అనే మిస్టిక్ థ్రిల్లర్ గా కిష్కిందపురి సినిమా వస్తుంది. టీజర్ అయితే ఆసక్తికరంగానే ఉంది. అయితే ఈ సినిమాతో పాటు భీమ్లా నాయక్ ఫేమ్ సాగర్ కే చంద్రతో టైసన్ నాయుడు, నాంది ఫేమ్ విజయ్ కనకమేడలతో భైరవం, మరో దర్శకుడితో హైందవం, రమేష్ వర్మతో రాక్షసుడు 2 ఇలా చాలా సినిమాలు చేస్తున్నాడు బెల్లంకొండ శ్రీనివాస్. ఇందులో 90% సినిమాలు షూటింగ్ పూర్తి చేసుకున్నాయి. అన్నీ బాగానే ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్లు షూటింగ్ పూర్తయిన తర్వాత కూడా బెల్లంకొండ సినిమాలు ఒక్కటి కూడా విడుదల కావడం లేదు. క్రేజీ ప్రాజెక్టులు చేతిలో ఉన్నా ఎప్పుడు విడుదలవుతాయో తెలియక తికమక పడుతున్నాడు ఈ హీరో. మరి ఇవన్నీ ఎప్పుడు విడుదలవుతాయో, బెల్లంకొండ కష్టాలు ఎప్పుడు తీరతాయో చూడాలి.